తెలుగులో పెద్ద చిత్రం ప్రారంభమవుతుందా లేదా పాన్ ఇండియా ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందా? అయితే rukmini vasanth డేట్స్ కావాలి అంటున్నారు డైరెక్టర్స్. ఇప్పుడిప్పుడే కెరీర్ ప్రారంభమైంది, చెప్పుకోదగ్గ హిట్స్ కూడా లేవు. అయినా సరే ఏ సినిమా అయినా సరే rukmini vasanth డేట్స్ కావాలి అంటున్నారు దర్శకులు.
రెండేళ్ల క్రితం వచ్చిన సప్తసాగరాలు దాటి అనే కన్నడ సినిమాలు లాస్ట్ ఇయర్ అప్పుడో ఇప్పుడో ఎప్పుడో రీసెంట్గా ace movie, ఇవి కన్నడ బ్యూటీ rukmini vasanth చిత్రాలు. కానీ ఇప్పుడు ఆమె చేతి నిండా తెలుగు చిత్రాలే ఉన్నాయి. అందులో త్రివిక్రమ్ venkatesh మూవీ కూడా ఉందట. సంక్రాంతికి వస్తున్నాంలో వెంకీకి జోడీగా మీనాక్షి నటించింది. అయినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు. దీంతో త్రివిక్రమ్ కూడా అనిల్ రావిపూడి దారిలో కొత్త చిత్రంలో వెంకీకి జోడీగా rukmini vasanth డేట్స్ అడుగుతున్నాడట. ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం కూడా ఇదే కాంబినేషన్ గురించే డిస్కషన్ జరుగుతోంది. వెంకీ త్రివిక్రమ్ మూవీ కంటే ముందు Prabhas నటించే స్పిరిట్ లోనూ rukmini పేరు వినిపించింది. దీపిక లాస్ట్ మినిట్ లో తప్పుకోవడంతో ఆ అవకాశాన్ని rukmini అందుకుంది అనేది టాక్. ఇవి కాకుండా ప్రశాంత్ నీల్ మేకింగ్ లో ఎన్టీఆర్ నటిస్తోన్న డ్రాగన్ అనే బిగ్ మూవీలో సైతం రుక్మిణినే హీరోయిన్ అనేది ముందు నుంచి జరుగుతున్న ప్రచారం. మొత్తంగా Tollywood లో ఇప్పుడు rukmini vasanth పేరు బాగా వినిపిస్తోంది.